హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి నెక్స్ట్ 48 అవర్స్ మీ పర్సన్ ఎలా ఫీల్ అవబోతున్నారు మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఇది జనరల్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు and single mother, single fathers ఎవరైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఈరోజు లేట్గా వస్తుంది వీడియో, because నేను ఇది నాకు తెలిసి 6th time అండి నేను షూట్ చేయడం. వీడియో పదే పదే ఆగిపోతుంది ఎవరో రావడం, డిస్టర్బ్ చేయడం వల్ల. సో ఈరోజు వీడియో లేట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ this రాయడం అనేసి మర్చిపోకండి, ఓకేనా? సో చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి ఒక్కొక్క వీడియో వెనకాల. సో I hope మీరు అండర్స్టాండ్ చేసుకుంటారనేసి. సో ఇది 5th time నేను మాట్లాడడం. సో నేను చాలా టయర్డ్గా ఫీల్ అవుతున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఒక పేపర్ తీసుకోండి. ఇది ఒక కాల్ మీ స్పెల్ అండి. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారో అండ్ ఎవరికైతే కాంటాక్ట్ లేదో, ఒకవేళ మీ పర్సన్ బ్లాక్ చేసి ఉంటే డెఫినెట్గా ఇది ట్రై చేయండి, ఓకేనా? ఒక పేపర్ తీసుకోండి, ఓకేనా? పేపర్ తీసుకున్న తర్వాత దీని మీద 8 సింబల్ డ్రా చేయండి. 8 సింబల్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ పైన మీ పర్సన్ పేరు రాయండి. నేను XYZ రాస్తున్నాను, మీరు XYZ రాయకండి, మీ పర్సన్ పేరు రాయండి, ఓకేనా? సో కింద వచ్చేసి మీ పేరు రాయండి. నేను నా పేరు రాసాను. సో ఇక్కడ వచ్చేసి కాల్ మీ సూన్ అని రాయండి. సో ఇక్కడ చూడండి, కాల్ మీ సూన్ అనేసి రాయండి. సో ఫస్ట్ నేను మళ్ళీ చెప్తాను, ఇది బ్లూ మార్కర్తో రాయండి, మీరు రెడ్ మార్కర్తో రాయండి, బ్లాక్తో రాయండి, మీ ఇష్టం, ఓకేనా? సో మీ చాయిస్ అది. ఇక్కడ ఫస్ట్ ఒక పేపర్ తీసుకున్న తర్వాత 8 సింబల్ డ్రా చేసి ఇక్కడ మీ పర్సన్ పేరు పైన ఇక్కడ మీ పేరు కాల్ మీ సూన్ అని రాసిన తర్వాత మీ సైడ్ అటు సైడ్ కాదు, మీ సైడ్ 3 టైమ్స్ ఫోల్డ్ చేయండి ఇలాగా. 1 2 3. ఇలా 3 టైమ్స్ ఫోల్డ్ చేసిన తర్వాత ఈ పేపర్ని పిల్లో కింద పెట్టుకోండి, లేదంటే మీ పర్స్లో పెట్టుకోండి. అండ్ ఎప్పుడైతే మీకు కాల్ వస్తుందో ఈ పేపర్ని చింపేయండి. కాల్ వచ్చిన తర్వాతే చింపాలి, ఓకేనా? వచ్చిన తర్వాత thank you universe, thank you angels అనేది గ్రాటిట్యూడ్ షో చేయండి, ఓకేనా? సో ఇదండి, ఇది డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరికైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో, కాల్ రావట్లేదు అని బాధపడుతున్నారో వాళ్ళు డెఫినెట్గా చేయండి. నమ్మకంతో చేయండి, ఫస్ట్ చెప్తున్నాను, నమ్మకంతో చేయండి. ఇది అవుతుందా అవ్వదా అన్న డౌట్ఫుల్ ఎనర్జీలో చేయకండి, ఓకేనా? సో చూద్దామండి మీ పర్సన్ నెక్స్ట్ 48 అవర్స్లో ఏం ఆలోచించబోతున్నారు మీ గురించి అనేది, ఓకే?
నెక్స్ట్ 48 అవర్స్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. నెక్స్ట్ 48 అవర్స్ మీ పర్సన్ ఏం ఫీల్ అవబోతున్నారు మీ గురించి? సో ఫస్ట్ వచ్చేసి ఫూల్ అండి. సో నెక్స్ట్ 48 అవర్స్లో ఈ పర్సన్ మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవబోతున్నారు. అండ్ మీ వైపు ఒక న్యూ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్లో చాలా క్యూరియాసిటీ కనిపిస్తుంది. లైక్ మీ లైఫ్లోకి రావాలి, మీతో మాట్లాడాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఒక ఎనర్జీ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 6 ఆఫ్ వాండ్స్ అండ్ 2 కార్డ్స్ వచ్చాయి, నైట్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ ఈ పర్సన్ డెఫినెట్లీ మీతో సక్సెస్ అండ్ విక్టరీ కోరుకుంటున్నారు. సి అండి, తని పర్సన్, మీ పర్సన్ విక్టరీ అండ్ సక్సెస్ వచ్చేసి మీతో మాట్లాడడం అయ్యి ఉండొచ్చు, మీతో కాంటాక్ట్లోకి రావడం అయ్యి ఉండొచ్చు. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్కి ఎక్స్ట్రీమ్ అట్రాక్షన్ ఉందండి మీ మీద. అంటే చాలా అట్రాక్షన్ ఎనర్జీ ఉండబోతుంది నెక్స్ట్ 48 అవర్స్లో. కొంతమందికి నెక్స్ట్ 48 అవర్స్లో కాంటాక్ట్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఈ పర్సన్లో నాకేంటంటే కాంటాక్ట్ అవ్వాలి అన్న ఒక ఎనర్జీ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ కొద్దిగా డిసప్పాయింటెడ్గా ఉన్నారు మీ లైఫ్లో, ఓకేనా? Because me person ఏదైతే అనుకుంటున్నారో సక్సెస్ అది అవ్వట్లేదు. అండ్ ఇంకొకటి మీ పర్సన్లో చాలా ఇమ్మెచ్యూరిటీ ఉందండి. కమిట్మెంట్ ఇష్యూస్తోనే వస్తున్నారు, కమిట్మెంట్తోని రావట్లేదు. ఒకటి క్లారిటీ చేస్తున్నాను మీకు. కానీ కమ్యూనికేట్ చేయాలన్న ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి కమ్యూనికేట్ కోసం వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్స్ అండి. నెక్స్ట్ 48 అవర్స్ కూడా ఈ పర్సన్ చాలా వాళ్ళ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తారు, వాళ్ళ మనీ మీద ఫోకస్ చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 8 ఆఫ్ వాండ్స్. చూడండి, 8 ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ 48 అవర్స్లో కొంతమందికి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే 8 డేస్లో కానీ 8 వీక్స్లో కానీ కమ్యూనికేషన్ మీ పర్సన్ నుంచే నాకు కనిపిస్తుంది, ఓకేనా? సి అండి, ఎవరైతే బాధపడుతున్నారో మీ పర్సన్ రావట్లేదు, కమ్యూనికేట్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు అని మీరు బాధపడుతున్నట్టయితే డెఫినెట్లీ ఇప్పుడు నేను చూపించాను కదా ఈ పేపర్ స్పెల్ అనేది, కాల్ మీ స్పెల్, అది డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? లో ఎనర్జీలో ఉండకండి. నెక్స్ట్ వచ్చేసి 6 ఆఫ్ పెంటికల్స్. ఈసారి పర్సన్ డెఫినెట్లీ ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి వస్తున్నారు. సి అండి, కమిట్మెంట్ ఎనర్జీతోని రావట్లేదు, బట్ ఏంటంటే ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి వస్తున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మీ పర్సన్కి మనీ హెల్ప్ చేసి ఉంటే చేయకండి ఈసారి, ఓకేనా? ఏదైనా మనీ హెల్ప్ అడగడానికి కూడా మీ పర్సన్ రావచ్చు. సి అండి, ఈ పర్సన్ వచ్చినప్పుడు ఏంటంటే మీరు రియాక్ట్ అవ్వకండి, అంటే నార్మల్గా మాట్లాడండి, లైక్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి తను కమ్యూనికేట్ చేస్తే. అండ్ ఎందుకంటే ఇక్కడ కొంతమందికి మీ పర్సన్తో మీకు ఆర్గ్యుమెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి నెక్స్ట్ 48 అవర్స్లో. ఎందుకంటే ఈ పర్సన్లో నాకు ఈగో కూడా కనిపిస్తుంది.
ఓకే. ఈ పర్సన్‌కి చాలా ఈగో కూడా ఎక్కువ ఉండొచ్చు. సో, ఏంటంటే ఈ పర్సన్ ఈగో చూపించే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు కొద్దిగా కామ్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? మాట్లాడితే నార్మల్‌గా మాట్లాడండి. ఓకేనా? ఎక్కువ ఏం అడగకండి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి హై ప్రిస్టెస్. అండ్ ఈ పర్సన్ చూస్తున్నారు లైక్ మీరు చాలా సైలెంట్ అయిపోయారు. లైక్ ఎక్కువ రియాక్ట్ అవ్వట్లేదు. మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. సో, ఈ పర్సన్‌కి ఏంటంటే ఎక్కువ క్యూరియాసిటీ అనేది ఎక్కువ అవుతది. లైక్ ఏంటి ఈ పర్సన్ ఎక్కువ మాట్లాడట్లేదు. ఈ పర్సన్ ఎందుకు నేను లేకున్నా కానీ ఈ పర్సన్‌కి ఎందుకు ఫరక్ పడట్లేదు అన్నట్టుగా ఆలోచిస్తారు నెక్స్ట్ 48 అవర్స్‌లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్ అండి. ఈ పర్సన్ ప్రయారిటీగా చాలా విషయాలు పెట్టుకున్నారు. వాళ్ళ కెరియర్, వాళ్ళ ఫ్యామిలీ, అదర్ థర్డ్ పర్సన్ అనేసి. బట్ మిమ్మల్ని ప్రయారిటీగా పెట్టుకోలేదు. సో, మీతో మైండ్ గేమ్స్ ఆడారు. సీ అండి, పర్సన్ మైండ్ గేమ్స్ మీ మీద పని చేయకూడదు. ఈ పర్సన్ మైండ్ గేమ్స్ మీతో ఆడకుండా ఉండాలంటే మీరు అసలు రియాక్టే అవ్వకండి. మీరు రియాక్ట్ సీ అండి, రియాక్ట్ అవ్వద్దు అంటే నేనేం చెప్తున్నానంటే మాట్లాడొద్దు అని చెప్పట్లేదు. మాట్లాడండి. బట్ ఏంటంటే ఈ పర్సన్‌కి ఎక్కడ కూడా మీకు ఫరక్ పడుతుంది అన్నట్టుగా కనిపించొద్దు. మీరు స్ట్రాంగ్‌గా ఉన్నట్టయితే ఆ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయలేరు. మీరు మ్యానిపులేట్ అవ్వలేరు. ఇక్కడ వచ్చేసి ఏస్ ఆఫ్ వాండ్స్ అండి. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే ఆ పర్సన్ న్యూ బిగినింగ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఆ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అట్రాక్షన్ ఎక్కువ నాకు అట్రాక్షన్‌గా అనిపిస్తుందండి నెక్స్ట్ 48 అవర్స్‌లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ సోర్డ్స్. బట్ మీ ఎనర్జీ ఎలా ఉందంటే ఇంకా ఈ పర్సన్‌ని మీరు యాక్సెప్ట్ అంటే మీరు వచ్చినా కానీ ఈ పర్సన్‌తో ఆర్గ్యుమెంట్ చేయకండి. ఓకేనా? ఎందుకంటే మీకు కొంచెం కోపం రావచ్చు. Because ఈ పర్సన్ వస్తున్నారు, ఎలాంటి క్లారిటీతో రావట్లేదు. నేను చెప్పాను కదా! కమిట్మెంట్‌తో రావట్లేదు. ఎందుకంటే మీకు ఒక క్లారిటీ కావాలి రిలేషన్‌షిప్‌లో. యాక్షన్స్ మీరు చూస్తున్నారు. ఈ పర్సన్ వర్డ్స్ కాదు. అండ్ మీకు యాక్షన్స్ కావాలి. ఎందుకంటే మీరు యాక్షన్స్‌ని నమ్ముతారు, ఎఫర్ట్స్‌ని నమ్ముతున్నారు. లైక్ ఈ పర్సన్ వచ్చి 10 మాటలు చెప్తారు. ఓకే. అండ్ మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే వస్తారు, వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు. సో, ఏంటంటే పర్సన్ నుంచి ఒక సీరియస్‌నెస్ అనేది మీకు రావట్లేదు. దానివల్ల మీరు విసిగిపోయారు. ఒక కమిట్మెంట్ అనేది రావట్లేదు. ఒక క్లారిటీ అనేది రావట్లేదు. కాబట్టి ఇక్కడ మీరు ఏంటంటే ఆర్గ్యుమెంట్ చేయకుండా చాలా సింపుల్‌గా ఈ పర్సన్ రిజెక్ట్ చేయండి. అంటే సింపుల్‌గా రిజెక్ట్ చేయండి అంటే ఏంటంటే ఈ పర్సన్ వచ్చారండి. కమిట్మెంట్‌తో రాలేదు, క్లారిటీతో రాలేదు. సో, ఏంటంటే మీరు చెప్పండి, నాకు ఇంట్రెస్ట్ లేదు. నువ్వు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నావు. నా లైఫ్‌లో లాయల్‌గా ఉండలేకపోతున్నావు అంటే ఓకే. It's okay. నాకేం ప్రాబ్లమ్ లేదు. సో, నాకేం ఇంట్రెస్ట్ లేదు ఇలాంటి రిలేషన్‌షిప్‌లో అని చెప్పేయండి. మీకు ఆ పర్సన్ ఏదైతే ఆఫర్ చేస్తున్నారో రిలేషన్‌షిప్‌లో నచ్చట్లేదంటే డెఫినెట్‌గా అది పొలైట్‌గా నో చెప్పేసేయండి. ఓకేనా? గొడవ పడకుండా. ఓకే. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ అండి. మీ పర్సన్ డెఫినెట్‌లీ మీతో ఒక హ్యాపీనెస్ కోరుకుంటున్నారు. యూనియన్ కోరుకుంటున్నారు. బట్ ఏంటంటే మీరు అది ఇవ్వాలనుకోవట్లేదు. సీ, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ వస్తారు, బానే ఉంటారు. బట్ ఎప్పుడు సడెన్‌గా వెళ్ళిపోయేది తెలీదు. ఎప్పుడు సడెన్‌గా బ్లాక్ చేసేది తెలీదు. సో, దానివల్ల మీరు ఈ పర్సన్‌ని ప్రెడిక్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఈ పర్సన్ ఎప్పుడు ఎలా ఉంటారనేది మీకు అర్థం అవ్వట్లేదు. ఓకే. ఇంకొకటి ఏంటంటే మీలో అయితే క్లారిటీ ఉందండి. ఈ పర్సన్ వస్తే సరిగ్గా రావాలి, లేదంటే లేదు, అంతే. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్డ్స్. మీకైతే మెంటల్ క్లారిటీ ఉంది definitely. And page of swords. ఈ పర్సన్ మీకు తెలుసు, ఈ పర్సన్ చాలా ఆర్గ్యూ చేస్తారు, ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారనేసి. సో అందుకే మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆర్గ్యూ చేయకండి, నార్మల్గా మాట్లాడండి. కమ్యూనికేషన్ వస్తే నార్మల్గానే ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఈ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్ నుంచి పారిపోతున్నారు, కమిట్మెంట్ నుంచి పారిపోతున్నారు అనమాట. ఓకే, కమ్యూనికేషన్ నుంచి కాదు, కమిట్మెంట్ నుంచి. అంటే నెక్స్ట్ 48 అవర్స్ ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే లైక్ మీలో ఎందుకు ఇంత చేంజ్ వచ్చింది, అండ్ మీ చేంజ్ వల్ల కూడా ఈ పర్సన్ కొంచెం మిమ్మల్ని పోక్ చేయడానికి, మిమ్మల్ని మీకు కొంచెం మీరు కొంచెం ట్రిగర్ అయ్యేలాగా ఈ పర్సన్ మాట్లాడొచ్చు. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి టవర్ అండి. సో ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటుంది 48 అవర్స్. కొంతమందికి కాంటాక్ట్ నాకు కనిపిస్తుంది, కొంతమందికి నో కాంటాక్ట్ వచ్చింది. నో కాంటాక్ట్ వచ్చినా కానీ బాధపడకండి, because ఇక్కడ ఏదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో అదొక రీజన్ వల్లనే రావచ్చు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అండి. సో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే నెక్స్ట్ 48 అవర్స్ ఈ పర్సన్ వాళ్ళ ఫైనాన్సెస్ మీద అలాగే ఈ రిలేషన్షిప్ మీద ఇన్వెస్ట్ చేయాలని. ఇన్వెస్ట్ చేయడం అంటే మళ్ళీ కమిట్మెంట్ అనుకోకండి. ఇన్వెస్ట్ చేయడం అంటే ఈ పర్సన్ కమ్యూనికేషన్ యాక్షన్ అనేది ఆలోచిస్తున్నారు అని అర్థం. ఓకేనా. నెక్స్ట్ 48 అవర్స్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయన్నది చూస్తాను. ఓకే. ఓకే, మీ పర్సన్ నెక్స్ట్ 48 అవర్స్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి, మెసేజెస్ కార్డ్స్ త్రూ. ఫస్ట్ వచ్చేసి ఎమోషనల్ ఇంటిమసీ. అండ్ ఈ పర్సన్ ఎమోషనల్గా ఓపెన్ అప్ అవ్వడానికి భయపడుతున్నారండి. సో ఈ పర్సన్ ఎక్కువ ఎమోషనల్ కాకుండా ఉండొచ్చు, ప్రాక్టికల్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి let the past go. ఈ పర్సన్ ఏదైతే పాస్ట్ ఉందో అది వదిలేసి మళ్ళీ రావాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి playing game. This is a game to me. నేను చెప్పాను కదా, ఈ పర్సన్ కొంచెం మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కువ రియాక్ట్ అయితే మళ్ళీ మీరు ఎఫెక్ట్ అవుతారు డెఫినెట్లీ. అది ఈ పర్సన్ మీరు రియాక్ట్ అయ్యేలాగా చేస్తారు, బట్ మీరు రియాక్ట్ అవ్వదని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి you are my favourite. ఈ పర్సన్ మిమ్మల్ని ఫేవరెట్ పర్సన్గా చూస్తారు. And attach to my ex. ఇక్కడ చాలామందికి రెజొనేట్ అవ్వదండి ఇది, కొంతమందికి రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్ స్టిల్ పాస్ట్లో అటాచ్ అయ్యి ఉన్నారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి అబ్సెస్డ్. నెక్స్ట్ 48 అవర్స్ ఈ పర్సన్ చాలా అబ్సెస్డ్గా ఉంటారు. లేదంటే ఏదైతే పాస్ట్లో హర్ట్, బ్రేకప్ అయిందో దాని నుంచి బయట రావట్లేదు మీ పర్సన్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి let me go. So ఈ పర్సన్ పాస్ట్లో ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టలేదు. అండ్ ఒక్కొక్కసారి ఈ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారంటే ఇమ్మెచ్యూరిటీ ఉంది మీ పర్సన్లో. ఇప్పుడు మీ పర్సన్ ఒక్కొక్కసారి నెక్స్ట్ 48 అవర్స్లో ఎలా బిహేవ్ చేస్తారంటే నాకు అవసరం లేదన్నట్టుగా, బట్ ఆ పర్సనే వస్తారు. నెక్స్ట్ వచ్చేసి you are my soulmate. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక సోల్మేట్గా భావిస్తున్నారు. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి your special. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్ లాగా చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి I'm sorry. ఈ పర్సన్కి తెలుసా అండి వాళ్ళు మీతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. సి అండి, మీ పర్సన్ ఇమ్మెచ్యూరే, తెలివి లేదు. అంటే ఎలా అంటే కొన్ని విషయాల్లో చాలా ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్కి తెలుసు వాళ్ళు చాలా మిమ్మల్ని హర్ట్ చేశారు, వాళ్ళు మీకు సారీ చెప్పాలి యాక్చువల్లీ. కానీ ఈగో వల్ల మీ పర్సన్ చెప్పట్లేదు. కానీ మీ పర్సన్కి తెలుసు వాళ్ళ తప్పు ఉంది, వాళ్ళు సారీ చెప్పాల్సిన అవసరం ఉంది ఈ రిలేషన్షిప్లో అనేసి. నెక్స్ట్ వచ్చేసి నర్వస్. ఈ పర్సన్ నర్వస్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఏం మాట్లాడాలి ఈ పర్సన్తో, ఎలాంటి మూవ్ చేయాలి, ఎలా రియాక్ట్ అవుతారు ఈ పర్సన్ నేను మాట్లాడడానికి వెళ్తే. ఇంకా ఎందుకంటే మీరు క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, మీ పర్సన్ వస్తే మీరు డెఫినెట్లీ క్లారిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. లేదంటే ఈ పర్సన్తో మీరు ఇంకా వేగాలని అనుకోవట్లేదు. నెక్స్ట్ వచ్చేసి you feel like home. అంటే మీరు డెఫినెట్లీ ఈ పర్సన్తో హోమ్ ఫీలింగ్లో ఉంటారు. అండ్ ఈ పర్సన్ కూడా మీతో హోమ్ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతారు. ఓకే, నెక్స్ట్ 24 అవర్స్లో మీరు ఎలా అయితే తనని ట్రీట్ చేశారో, ఒక హోమ్ లాగా చూసుకున్నారో, ఒక మన అన్న పర్సన్ లాగా ట్రీట్ చేశారో, అది మీ పర్సన్కి గుర్తుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ లైఫ్లో మదర్ వూండ్స్ ఉండొచ్చు అండి. మీ పర్సన్ మదర్ వల్ల ఇష్యూస్ ఉండొచ్చు. ఇక్కడ మదర్ ఇన్ లా వల్ల ఇక్కడ బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, సో నెక్స్ట్ 48 అవర్స్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అన్నది చూద్దాం. ఓకేనా, 1 మినిట్ అండి. సో నెక్స్ట్ 48 అవర్స్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఇంకా ఎలా ఉండబోతున్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇన్ఫ్లుయెన్సెస్, అటాచ్మెంట్స్, థర్డ్ పార్టీస్. ఇక్కడ థర్డ్ పార్టీస్, ఇన్ఫ్లుయెన్సెస్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్యలో, వాళ్ళు మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు నెగిటివ్గా. నెక్స్ట్ వచ్చేసి విత్డ్రాన్, సింగిల్, లోన్లీ, సాలిటరీ. ఇది మీ ఎనర్జీ అండి. డెఫినెట్గా మీరు విత్డ్రా చేసేసారు మీ ఎనర్జీ, అంటే మీ ఎనర్జీ అనేది మీరు ఇన్వెస్ట్ చేయడం ఆపేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లింగింగ్, హోల్డింగ్ ఆన్, ఆబ్సెసింగ్. నేను చెప్పాను కదా మీ పర్సన్ ఆబ్సెస్ అవుతున్నారు. ఇక్కడ చూడండి మెసేజ్లో కూడా ఆబ్సెస్డ్ వచ్చింది, ఇక్కడ కూడా ఆబ్సెసింగ్ వచ్చింది. అంటే మీ పర్సన్ ఆబ్సెస్ అవబోతున్నారు నెక్స్ట్ 48 అవర్స్. నెక్స్ట్ వచ్చేసి లాయల్టీ, ట్రస్టింగ్, రియాలబిలిటీ, బిలీవింగ్. ఇక్కడ మీరు లాయల్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ కనెక్షన్లో. ఈ పర్సన్ ఉంటే లాయల్గా ఉండాలి మీ లైఫ్లో, లేదంటే లేదు, ఏదో వస్తున్నాను పోతున్నాను టైంపాస్ చేస్తున్నాను అనేది అయితే మీకు అవసరం లేదు ఈ పర్సన్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి confessions and revealing, coming clean messages. ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి నెక్స్ట్ 48 అవర్స్. కొంతమందికి కన్ఫెషన్, ఇక్కడ చాలామంది ట్విన్ ఫ్లేమ్తో డీల్ చేస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి సారో, అండ్ ఈ పర్సన్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి నెక్స్ట్ 48 అవర్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఎమోషనల్ స్ట్రోమ్. ఒక్కొక్కటి చెప్తాను. ఎమోషనల్ స్ట్రోమ్ అంటే Turmoil, unstable, affected. మీరు చాలా ఎఫెక్ట్ అయ్యారండి. ఎక్కువ ఎమోషనల్లీ మీరు చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు, డిప్రెస్గా ఫీల్ అయ్యారు. ఈ పర్సన్ వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యారు. ఓకే. అందుకనేసి మీరు మీ ఎనర్జీని విత్డ్రా చేసుకుంటున్నారు. Because me person లాయల్గా ఉండట్లేదు కాబట్టి మీరు లాయల్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ చాలా లాస్ అనేది మీరు ఫేస్ చేశారు ఈ రిలేషన్షిప్లో. అండ్ ఇంకొక సైడ్ మీ పర్సన్ ఏమో అబ్సెస్ అవుతున్నారు, థర్డ్ పార్టీస్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఇక్కడ మీరు ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి కర్మ అండి. Consequences, cause and effect, debts. ఈ పర్సన్ డెఫినెట్గా కర్మ అనేది అనుభవిస్తారు రిలేషన్షిప్లో. నెక్స్ట్ 48 అవర్స్లో ఈ పర్సన్కి కర్మ అనేది పర్సన్ ఫేస్ చేస్తారు through third parties. Okay. Next వచ్చేసి రిజెక్షన్ అండి. అబండెంట్, డిస్మిస్డ్, ఇరిటేషనల్, ఫియర్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, చాలా కోల్డ్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, లేదంటే మీరే పర్సన్ రిజెక్ట్ చేయాలనుకుంటున్నారు because me person behaviour వల్ల. నెక్స్ట్ వచ్చేసి soulmates, deep love, unity, connection. ఇక్కడ చాలామంది సోల్మేట్తో లేదంటే ట్విన్ ఫ్లేమ్తో డీల్ అవుతున్నారండి. నెక్స్ట్ వచ్చేసి రెసిస్టెన్స్, సీక్రెట్ అడ్మైరర్, సర్ప్రెసింగ్. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అడ్మైర్ చేస్తారు, బట్ ఏంటంటే అది చూపించరు బయటికి. నెక్స్ట్ 48 అవర్స్లో కూడా releasing, letting go, moving on, walking away. ఇది మీ ఎనర్జీ అండి. సో మీరు రిలీజ్ చేసేస్తున్నారు మీ ఎనర్జీని. Broken, shattered, heart broken, destroyed. Definitely ఇది మీ ఎనర్జీయే. బ్రోకెన్ అయిపోయారు మీరు ఈ పర్సన్ వల్ల literally. Breaking point, limit, final straw, overwhelmed. అంటే మీరు ఒక లిమిట్ వరకు చూసారు, ఇంకా మీ వల్ల కాదు. నెక్స్ట్ వచ్చేసి షాకింగ్, టర్మాయిల్, ట్రబుల్, అన్ఎక్స్పెక్టెడ్. ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్ అంటే పర్సన్కి షాకింగ్గా అనిపిస్తుంది. లైక్ మీలో వచ్చిన చేంజ్ వల్ల మీరు ఏంటంటే ఇంతలా ఈ పర్సన్ని ఎప్పుడు ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. లైక్ మీరు ఇంత వాళ్ళ మీ ఎనర్జీని ఆ పర్సన్ నుంచి లాగేసుకుంటారనేసి. ఈ పర్సన్ ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారంటే మీరు వాళ్ళ వెంబడ పడతారనేసి, వాళ్ళ గురించి మీరు చాలా భరిస్తారనేసి పర్సన్ అనుకున్నారు. బట్ ఇది కొంచెం ఆ పర్సన్కి అన్ఎక్స్పెక్టెడ్గా, షాకింగ్గానే అనిపించింది అనమాట మీ చేంజ్ అనేది. ఓకే. సో ఇదండి నెక్స్ట్ 48 అవర్స్. నేను చాలా చిన్నగా చేస్తున్నాను వీడియో ఈరోజు, లెంతీగా చేయట్లేదు. Because ఏంటంటే నేను చాలా టైర్డ్గా ఉన్నా అండి. సో వీడియో అనేది ఇది ఫిఫ్త్ టైం అనుకుంటా చేయడం నేను. సో పదే పదే డిస్టర్బెన్సెస్, ఆబ్స్టికల్ అనేది వస్తుంది. సో I hope నేను 17 మినిట్స్ వరకే చేస్తున్నాను. సో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. సింపుల్ అండ్ షార్ట్ రీడింగ్ అండి. ఓకే. అండ్ ఈ వీడియో కొంచెం లేట్ వస్తుంది, ఏమనుకోకండి. ఓకే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నెంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. ప్లీజ్ కాల్ చేయకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Okay.